శరణు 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 సద్గురుదేవా, కృష్ణమాచార్య మా కృష్ణమాచార్య, అనుగ్రహము నీదయ్యా అర్పణమే మాది, అనుగ్రహము నీదయ్యా అర్పణమే మాది. ఎంతటి సౌభాగ్యమో ఏమి అదృష్టమో, ఎంతటి సౌభాగ్యమో ఏమి అదృష్టమో, కృష్ణమాచార్య మా సద్గురుదేవా, శ్రీ కృష్ణమాచార్య మా జగద్గురుదేవా, కృష్ణమాచార్య మా సద్గురుదేవా, శ్రీ కృష్ణమాచార్య మా జగద్గురుదేవా. దీన జనుల సేవకని ఒక్క అడుగు మేము వేస్తే, దీన జనుల సేవకని ఒక్క అడుగు మేము వేస్తే, నీ బంగారు చేతిని మా భుజాన ఉంచావు, దారి మాకు చూపావు. నీ బంగారు చేతిని మా భుజాన ఉంచావు, దారి మాకు చూపావు. అనుగ్రహము నీదయ్యా అర్పణమే మాది, అనుగ్రహము నీదయ్యా అర్పణమే మాది. ఎంతటి సౌభాగ్యమో ఏమి అదృష్టమో. చేయదలచి మేము చిక్కుముడులు వేసుకుంటే, చేయదలచి మేము చిక్కుముడులు వేసుకుంటే, ఊరకుండమన్నావు భారమంత మోసావు, ఊరకుండమన్నావు భారమంత మోసావు. అనుగ్రహము నీదయ్యా అర్పణమే మాది, అనుగ్రహము నీదయ్యా అర్పణమే మాది. ఎంతటి సౌభాగ్యమో ఏమి అదృష్టమో. జీవితమును పరమావధికే సమర్పించమని, జీవితమును పరమావధికే సమర్పించమని సందేశమిచ్చావు, ఆచరించి చూపావు.
సందేశమిచ్చావు, ఆచరించి చూపావు, అనుగ్రహము నీదయ్యా అర్పణమే మాది, అనుగ్రహము నీదయ్యా అర్పణమే మాది. ఎంతటి సౌభాగ్యమో ఏమి అదృష్టమో, ఎంతటి సౌభాగ్యమో ఏమి అదృష్టమో. నీదు పరమ ప్రేమలో మునిగి ఉన్న గోపికలం, నీదు పరమ ప్రేమలో మునిగి ఉన్న గోపికలం, నీ అడుగు జాడలలో నడిచేటి సేవకులం, నీ అడుగు జాడలలో నడిచేటి సేవకులం. శరణు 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 సద్గురుదేవా, కృష్ణమాచార్య మా కృష్ణమాచార్య. శరణు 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 సద్గురుదేవా, కృష్ణమాచార్య మా కృష్ణమాచార్య. అనుగ్రహము నీదయ్యా అర్పణమే మాది, అనుగ్రహము నీదయ్యా అర్పణమే మాది. ఎంతటి సౌభాగ్యమో ఏమి అదృష్టమో, ఎంతటి సౌభాగ్యమో ఏమి అదృష్టమో.
మనిషిగా నిన్ను తలచి మాయలో పడితి, కనిపించు దైవమని కాంచలేనైతి. మనిషిగా నిన్ను తలచి మాయలో పడితి. కృష్ణమాచార్యుడవు గురుడవే కాని, కృష్ణమాచార్యుడవు గురుడవే కాని, కృష్ణుడవు నీవనుచు గురుతించనైతి. మనిషిగా నిన్ను తలచి మాయలో పడితి. అరవిందుడో వివేకానందవరుడో అంది వచనటంచు ఆనందపడితి. నవరేవును దాటి పోవులోపలనే నీవు నీవని తెలిసి నిలుపుకోనైతి.
మనిషిగా నిన్ను తలచి మాయలో పడితి. పువ్వులను మాలికగా అల్లనే లేదు, పూసలను దారాన కూర్చనే లేదు. ఇంతలో ఏ చోట ఏ కార్యమునకో వింతగా మము వీడి వెడలిపోయితివి. మనిషిగా నిన్ను తలచి మాయలో పడితి. నా వేదనలో నీకు నివేదించుటే కానీ నీ భావనొకింతయు ఎరుగలేనైతి. నీ మహానిర్వాణ నిర్వేద సమయాన చేరువై మనసార సేవించనైతి. మనిషిగా నిన్ను తలచి మాయలో పడితి. కనిపించు దైవమని కాంచలేనైతి. మనిషిగా నిన్ను తలచి మాయలో పడితి. వాసుదేవ.
వాసుదేవ. దోబూచులాడే బుజ్జి కృష్ణయ్యే కృష్ణమాచార్యుడు మాకు గురుదేవుడు. దోబూచులాడే బుజ్జి కృష్ణయ్యే కృష్ణమాచార్యుడు మాకు గురుదేవుడు. వెన్నతో రాసాడే మానసటి రాతలు వింత వింత ఆటలతో నటన సూత్రధారి. వెన్నతో రాసాడే మానసటి రాతలు వింత వింత ఆటలతో నటన సూత్రధారి. దోబూచులాడే బుజ్జి కృష్ణయ్యే కృష్ణమాచార్యుడు మాకు గురుదేవుడు. అందుకో నా పరుగని అంతటా ఉంటాడే, అందరిలో ఉన్నది నేనేనని అంటాడే.
అందుకో నా పరుగని అంతటా ఉంటాడే, అందరిలో ఉన్నది నేనే అనని అంటాడే. ఎలా పట్టుకోవాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, ఎలా చేరుకోవాలి మా చిన్ని కన్నయ్యను? ఎలా పట్టుకోవాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, ఎలా చేరుకోవాలి మా చిన్ని కన్నయ్యను? దోబూచులాడే బుజ్జి కృష్ణయ్యే కృష్ణమాచార్యుడు మాకు గురుదేవుడు. ఇట్టే మురిపిస్తాడే, ఇట్టే లాలిస్తాడే, ఇంతలో చేరదీసి మార్గము బోధిస్తాడే. ఇట్టే మురిపిస్తాడే, ఇట్టే లాలిస్తాడే, ఇంతలో చేరదీసి మార్గము బోధిస్తాడే. ఎలా పట్టుకోవాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, ఎలా చేరుకోవాలి మా చిన్ని కన్నయ్యను? ఎలా పట్టుకోవాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, ఎలా చేరుకోవాలి మా చిన్ని కన్నయ్యను? దోబూచులాడే బుజ్జి కృష్ణయ్యే కృష్ణమాచార్యుడు మాకు గురుదేవుడు. ఏ క్షణాన ఏమైనా నా లీలలే అంటాడే, అనుక్షణము ఆ లీలలే ధ్యానించాలంటాడే. ఏ క్షణాన ఏమైనా నా లీలలే అంటాడే, అనుక్షణము ఆ లీలలే ధ్యానించాలంటాడే. ఎలా పట్టుకోవాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, ఎలా చేరుకోవాలి మా చిన్ని కన్నయ్యను? ఎలా పట్టుకోవాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, ఎలా చేరుకోవాలి మా చిన్ని కన్నయ్యను? దోబూచులాడే బుజ్జి కృష్ణయ్యే కృష్ణమాచార్యుడు మాకు గురుదేవుడు. ఆప్తులకు సేవ చేస్తే నీతోనే ఉంటాడే, నీ కోసం పాటుపడితే పాటలు తప్పవంటాడే. ఆప్తులకు సేవ చేస్తే నీతోనే ఉంటాడే, నీ కోసం పాటుపడితే పాటలు తప్పవంటాడే. ఎలా పట్టుకోవాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, ఎలా చేరుకోవాలి మా చిన్ని కన్నయ్యను? ఎలా పట్టుకోవాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, ఎలా చేరుకోవాలి మా చిన్ని కన్నయ్యను? దోబూచులాడే బుజ్జి కృష్ణయ్యే కృష్ణమాచార్యుడు మాకు గురుదేవుడు. ఆకలి తానంటాడే, అన్నము తానంటాడే, అన్నిటా ఐశ్వర్యము నేనేనని అంటాడే. ఆకలి తానంటాడే, అన్నము తానంటాడే, అన్నిటా ఐశ్వర్యము నేనేనని అంటాడే. ఎలా పట్టుకోవాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, ఎలా చేరుకోవాలి మా చిన్ని కన్నయ్యను? ఎలా పట్టుకోవాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, ఎలా చేరుకోవాలి మా చిన్ని కన్నయ్యను? దోబూచులాడే బుజ్జి కృష్ణయ్యే కృష్ణమాచార్యుడు మాకు గురుదేవుడు. గురువే పరమార్థంబని గురు మార్గమే నాదని ఆచరించి చూపాడే, మనకు అందజేశాడే. గురువే పరమార్థంబని గురు మార్గమే నాదని ఆచరించి చూపాడే, మనకు అందజేశాడే. ప్రేమతో పట్టాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, సేవ చేసి చేరాలి మా చిన్ని కన్నయ్యను. ప్రేమతో పట్టాలి ఈ బుజ్జి కృష్ణయ్యను, సేవ చేసి చేరాలి మా చిన్ని కన్నయ్యను.
దోబూచులాడే బుజ్జి కృష్ణయ్యే కృష్ణమాచార్యుడు మాకు గురుదేవుడు. వెన్నతో రాసాడే మానసటి రాతలు వింత వింత ఆటలతో నటన సూత్రధారి. దోబూచులాడే బుజ్జి కృష్ణయ్యే కృష్ణమాచార్యుడు మాకు గురుదేవుడు. కృష్ణమాచార్యుడు మాకు గురుదేవుడు.
అప్పమాంబసుతుడే అతడు, అపర ధన్వంతరియే అతడు. అప్పమాంబసుతుడే అతడు, అపర ధన్వంతరియే అతడు. తండ్రికి తగ్గ తనయుడు, అనంత కృష్ణుని సోదరుడు. తండ్రికి తగ్గ తనయుడు, అనంత కృష్ణుని సోదరుడు. అతడే అతడే వరాహ మిహిరాచార్యుడు, రోగార్తులకు నారాయణుడు. అతడే అతడే వరాహ మిహిరాచార్యుడు, రోగార్తులకు నారాయణుడు. అప్పమాంబసుతుడే అతడు, అపర ధన్వంతరియే అతడు. అప్పమాంబసుతుడే అతడు. చిరుదరహాసమే అమృతపు చినుకు, చల్లని చూపే జాబిలి మెరుపు. చిరుదరహాసమే అమృతపు చినుకు, చల్లని చూపే జాబిలి మెరుపు. పితృవాక్య పరిపాలనలో శ్రీరామచంద్రుడే ఎక్కిరాల వారసుడు. పితృవాక్య పరిపాలనలో శ్రీరామచంద్రుడే ఈ ఎక్కిరాల వారసుడు. సాస సరి స స నిరి సా సాసని పాప మగ మగ అప్పమాంబసుతుడే అతడు, అపర ధన్వంతరియే అతడు. అప్పమాంబసుతుడే అతడు.
రోగుల సేవయే పరమార్థం బని ఆచరణంబే తన జీవితమని. రోగుల సేవయే పరమార్థం బని ఆచరణంబే తన జీవితమని. మీకనా నాకనా అందరికీ ఆత్మబంధువే, ప్రతి గుండెలో చిరంజీవే. మీకనా నాకనా అందరికీ ఆత్మబంధువే, ప్రతి గుండెలో చిరంజీవే. సా స స సరి స స సరి రి సా సా సరి బాప మగ మగ. అప్పమాంబ సుతుడే అతడు, అపర ధన్వంతరియే అతడు, అప్పమాంబ సుతుడే అతడు. వైద్యరంగానికి సింగారం బై భవరోగాలకు దివ్యౌషధమై. వైద్యరంగానికి సింగారం బై భవరోగాలకు దివ్యౌషధమై. నమ్మిన వారికి సఖుడు గురుడే, తేజో గంభీరుడే ఈ బుజ్జి కృష్ణమాచార్యుడు. నమ్మిన వారికి సఖుడు గురువే, తేజో గంభీరుడే ఈ బుజ్జి కృష్ణమాచార్యుడు. సా స స సరి స స సని రి సా సా సరి బాప మగ మగ. అప్పమాంబ సుతుడే అతడు, అపర ధన్వంతరియే అతడు, అప్పమాంబ సుతుడే అతడు. చిన్ననాటనే మార్కండేయుడై చిరకాలముతా చిరంజీవి అయి. చిన్ననాటనే మార్కండేయుడై చిరకాలముతా చిరంజీవి అయి. ప్రతి హృదయం ఒక మందిరమై ప్రార్థనా మందిరమై, ప్రతి హృదయం ఒక మందిరమై ప్రార్థనా మందిరమై వెలుగునిచ్చే సద్గురువై. సా స స సరి స స సని రి సా సాసని పాప మగ మమగ అప్పమాంబసుతుడే అతడు, అపర ధన్వంతరియే అతడు, తండ్రికి తగ్గ తనయుడు అనంత కృష్ణుని సోదరుడు, తండ్రికి తగ్గ తనయుడు అనంత కృష్ణుని సోదరుడు, అతడే అతడే వరాహమిహిరాచార్యుడు, రోగార్తులకు నారాయణుడు, అతడే అతడే వరాహమిహిరాచార్యుడు, రోగార్తులకు నారాయణుడు, అప్పమాంబసుతుడే అతడు.
మమ్మేలు కావేటి ప్రభువ కుంభకోణపు స్వామి కుంభరాసోద్భవ, కరుణతో మమ్మేలు కావేటి ప్రభువ కుంభకోణపు స్వామి కుంభరాసోద్భవ. రాజయోగి వినీవు రారాజు యోగులలో, రాజయోగి వినీవు రారాజు యోగులలో, సత్యలోకపు వాసి సివివి గురుదేవ, సత్యలోకపు వాసి సివివి గురుదేవ, కుంభకోణపు స్వామి కుంభరాసోద్భవ. భృక్తరహితము మీ రాజయోగము మాకు, భృక్తరహితము మీ రాజయోగము మాకు, దివ్య తారక మంత్ర నీ నామత్రయము, భృక్తరహితము మీ రాజయోగము మాకు, దివ్య తారక మంత్ర నీ నామత్రయము, యోగ పరిపూర్ణతను కలిగించు గురుదేవా, యోగ పరిపూర్ణతను కలిగించు గురుదేవా, కదలి రావేమయ్య కావేటి ప్రభువ, కదలి రావేమయ్య కావేటి ప్రభువ, కుంభకోణపు స్వామి కుంభ కుంభరాసోద్భవ, కరుణతో మమ్మేలు కావేటి ప్రభువ, కుంభకోణపు స్వామి కుంభరాసోద్భవ, కరుణతో మమ్మేలు కావేటి ప్రభువ, కుంభకోణపు స్వామి కుంభరాసోద్భవ.